హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మీ ముందుకి ఇంకొక మంచి క్రాఫ్ట్తో వచ్చానండి. ఇవి వీటికి కూడా ఓన్లీ కార్డ్బోర్డ్ షీట్స్ ఉంటే చాలు. చూస్తున్నారు కదా నేను ఎలా కట్ చేసుకున్నానో. రెక్టాంగిల్వి 2 కట్ చేసుకోవాలి. ఇట్లా గూడులాగా వస్తా కదా, అలాంటివి ఒక 2 కట్ చేసుకున్నాను. అది ఒక క్రాఫ్ట్ అయితే, ఇవి ఒక క్రాఫ్ట్. అంటే ఫైనల్గా మీకు చూపించేటప్పుడు మీకు అర్థమవుతుందండి. ఇదంతా అయితే ఒక క్రాఫ్ట్కి, వేరేది ముందు చూపించాను కదా అవి వేరే క్రాఫ్ట్కి. వీటికైతే నేను అక్రిలిక్ కలర్సే యూజ్ చేసేసుకున్నాను. అన్నిట్లో కూడా పైనుంచి ఒక లేయర్ పేపర్ అనేది తీసేసానండి, కార్డ్బోర్డ్ది. తీసేస్తే మనకి అలా స్టెప్ వైజ్ లాగా వస్తూ ఉంటుంది, లేకుంటే ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇవైతే నేనే వేసుకున్నాను. ఇది కూడా కార్డ్బోర్డ్ పేపర్ పైన వైట్ బ్లూ కలర్ పెయింట్ acrylic కలరే వేసేసి దానిపైన వైట్ కలర్ అక్రిలిక్ కలర్తోనే ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. నేను క్రాఫ్ట్కి యూజ్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా అక్రిలిక్ కలర్స్ అనండి. ఎందుకంటే ఇవి వాటర్తో వాష్ చేసినా సరే డస్ట్ పోతుంది కానీ కలర్ అయితే అస్సలు పోదు. అండ్ వీటిని కూడా ఇలా నీట్గా డెకరేట్ చేసుకున్నాను. అండ్ ఆపోజిట్ కలర్స్ అయితే వేసుకున్నాను. ఏదైతే అటాచ్ చేస్తున్నానో దానికి నేను ఆపోజిట్ కలర్స్ వేసుకుంటే బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా, అందుకని. అండ్ ఈ వినాయకుడు అయితే ఇవి మ్యారేజెస్ ఎన్వలప్ ఉంటుంది కదండి, దాని పైవేనండి. పైగా అంటే మ్యారేజ్ కార్డ్స్ చింపకూడదు కదా అని మీరు అనొచ్చు, బట్ ఇవి ఇప్పుడు కాదు, ఎప్పుడో 5 years బ్యాక్వి ఆ కార్డ్స్ అట్లా ఉండేవి మా దగ్గర. సో అదైతే ఆ ఎన్వలప్ కార్డు పైది కదా అనేసి నీట్గా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇది కూడా చార్ట్ పేపర్ పైన నీట్గా డ్రా చేసి దాన్ని కార్డ్బోర్డ్ పైన స్టిచ్ చేశానండి ఆ లోటస్ ఫ్లవర్ని. అండ్ రెడ్ కలర్ అవుట్లైన్తో అయితే ఇచ్చాను. ఫైనల్గా అయితే ఇలా ఉంది. నెక్స్ట్ షాట్లో దీన్ని ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అనేది మీతో ఒకసారి నేను షేర్ చేసుకుంటాను. ఫుల్ పండుగలు వస్తున్నాయి కదా, అందుకనే మీకు కుదిరినంత వరకు ఇలా క్రాఫ్ట్ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది దీనిపైన ఏమైనా దీపాలు పెట్టుకున్నా, లేకుండా చిన్న చిన్న దేవుడివి ఐడల్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయండి. కుదిరితే మనం దేవుడి గదిలో అయినా పెట్టుకోవచ్చు, అంటే అప్పుడప్పుడు పెట్టుకుంటాం కదా, లేదు అని అంటే హాల్లో అయినా ఎక్కడైనా డెకరేట్ చేసుకోవడానికైతే పెట్టుకోవచ్చు. మీకు నచ్చుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. దీంట్లో నేను ఏవి కొనేవి కాదు, చేసింది కాదు. ఓన్లీ ఇంట్లో ఉండే కార్డ్బోర్డ్ పేపర్స్ అంటే మనం ఏదో ఒకటి కొంటా ఉంటాం, దానికి కార్డ్బోర్డ్స్ అయితే వస్తుంటాయి కదా, దాన్ని నీట్గా కట్ చేసేసి ఇట్లా అయితే నేను చేసుకున్నాను. ఎలా ఉందో మీరే చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే ఇట్లా ఉన్నాయి. చుట్టువైపులా లేస్ అయితే ఇచ్చేసాను, అదే లేస్ అయితే స్టిక్ చేశాను. ఇంట్లో ఉన్నాయండి లేసు, మీకు నచ్చితే స్టిక్ చేయొచ్చు, లేదంటే మీరు నార్మల్గా పెయింట్ అయినా దానికి ఆపోజిట్ పెయింట్ అయినా వేసుకోవచ్చు. దీని నెక్స్ట్ షార్ట్ మాత్రం అస్సలు మిస్ కావద్దండి. నేను ఒక 10 minutes తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తాను.